ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదమూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం పెద్ద తుఫాన్ లాంటి వార్త రాబోతుంది. జరగబోయేది తెలిస్తే మీ గు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. గుండె దద్దరిల్లిపోతుంది. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే శుభ అశుభ ఫలితాలు ఈరోజు దినఫలాల్లో మీకు ఏం కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Tula rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని చిన్న వయసు నుండే వీరు అర్థం చేసుకుంటారు. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే మంచి స్వభావం కూడా ఈ యొక్క Tula rasi వ్యక్తుల్లో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే Tula rasi వారి యొక్క జీవితంలో చాలా రోజులుగా చాలా రకాల సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు అవకాశం అనేది వచ్చి తీరుతుంది. అంటే మా యొక్క జీవితంలో ఇక మంచి రోజులు లేవా అని మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయి ఉన్నట్లయితే కనుక ఆ నిరాశను వదిలిపెట్టండి. ఎందుకంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. అంటే మీ యొక్క దశ మారబోతుందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదమూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే పెద్ద వార్తను మీరు ఈరోజు వినబోతున్నారు. తుఫాన్ లాంటి వార్తను మీరు వినబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అది మీకు షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అది మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, లేదా బంధువులకి, ఆప్తులకి, మీకు అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి మిత్రులకి సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ ని మీరు వినబోతున్నారు. అంటే వారి గురించినటువంటి ఇటువంటి వార్త మీకు చాలా ఆశ్చర్యాన్ని కల్పించబోతుందని చెప్పుకోవాలి. అంటే ఇది మీరు ఊహించినటువంటి వార్త. అటువంటి ఒక పెద్ద తుఫాన్ లాంటి వార్తనైతే వినబోతున్నారు. అంటే ఆశ్చర్యపోయేటటువంటి వార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క తులారాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కెరియర్ పరంగా ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఎవరైతే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశాల కోసం ఎదురు చూస్తున్నారో వారి ముందుకి ఒక అవకాశం వచ్చే పరిస్థితులైతే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో భాగస్వాములతో కలిసి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే ఒంటరిగా వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయం తీసుకోబోతున్నారు. భాగస్వాములతో మాత్రం చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త పడండి. అలాగే తులారాశికి చెందినటువంటి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వృద్ధులు, ముఖ్యంగా డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వారు ఈరోజు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అయితే ముఖ్యంగా మీ ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఉన్నట్లయితే, అంటే తులారాశికి చెందినటువంటి వృద్ధులు ఉన్నట్లయితే వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. సమస్య చిన్నగా ఉన్నప్పుడే దాన్ని క్లియర్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. సమస్య తీవ్రత పెరిగితే అది మీకు సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. ఈ అంశాన్ని గమనించాలి. అలాగే తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో చాలా రోజులుగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక పొరపాటు మీరు చేయకపోయినా కానీ ఒక ఆరోపణ మీరు గత కొద్ది కాలంగా ఎదుర్కొంటున్నారు. అది ఆరోపణ మాత్రమే అని, అది నిజం కాదని మీ యొక్క పై అధికారులతో పాటు తోటి ఉద్యోగస్తులందరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీపైన పడ్డ నింద నిజం కాదని మీరు నిరూపించగలుగుతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్నారో అటువంటి వారు మీ యొక్క కార్యాలయంలో దీనికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నట్లయితే ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. ఖచ్చితంగా ఒక మార్గమైతే మీ ముందుకు రాబోతుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మాత్రం కాస్త ఉపశమనం లభించబోతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కాస్త ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులతో బాధపడుతున్న వ్యక్తులకి కూడా ఈరోజు కాస్త ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని హోమ్ రెమెడీస్ గురించి లేదా చికిత్స గురించి మీరు ఒక న్యూస్ని, అంటే ఇంపార్టెంట్ న్యూస్నైతే ఒక వ్యక్తి నుండి అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఆన్లైన్ వ్యవహారాల జోలికి వెళ్లకపోవటమే ఉత్తమం. ఎందుకంటే ఆన్లైన్ గేమ్స్ కి అడిక్ట్ అవ్వటం, అలాగే బెట్టింగ్ యాప్స్ ద్వారా మీరు నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఇటువంటి వ్యసనాలకు మీరు బానిసలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మొక్కగా ఉన్నప్పుడే, అంటే ఆ యొక్క అలవాటు చిన్నగా ఉన్నప్పుడే దాన్ని వదిలేయటానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే మీరు కౌన్సిలింగ్ తీసుకోండి, కుటుంబ సభ్యులతో ఈ విషయం గురించి చర్చించండి. ఎందుకంటే అది మీకు ఒక వ్యసనంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అలాగే తులారాశివారు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులకి ఏదైనా సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో అనవసరమైన గొడవల్లో తలదూర్చి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈరోజు సమయం కొంత ప్రతికూలంగా ఉందని చెప్పుకోవాలి. మీరు ఎంత ట్రై చేసినా కానీ ఏకాగ్రత లోపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మెడిటేషన్ చేసుకోండి, ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. ప్రతినిత్యం యోగా, మెడిటేషన్ చేయటం ద్వారా మీకు ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. పరీక్షల్లో మంచి ఫలితాలను మీరు సాధించగలుగుతారు. ఎవరైతే పరీక్షలు రాసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు మాత్రం అనుకూలమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోబోతున్నారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారి అడ్రస్ మూడవ వ్యక్తి ద్వారా మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉన్నారో కుటుంబ సభ్యుల నుండి ఈరోజు మీరు ఒక శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. గత కొద్ది కాలంగా ఎవరైతే ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లాలి అని వెళ్లలేక కన్ఫ్యూజన్లో ఉన్నారో అటువంటి వారు మీ యొక్క ప్రయాణం గురించి ఒక క్లారిటీకి వచ్చి నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు దినఫలాలు అంటే జూలై పదమూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. వారితో కలిసి బయటికి వెళ్లే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతోంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. లక్ష్మీదేవిని ప్రతినిత్యం ఆరాధించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీత అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.